ఈ రోజుల్లో ముఖ్యంగా శారీరక సమస్యలతో పాటు మానసిక సమస్య మానసిక సమస్యలు కూడా చాలా ఎక్కువయ్యాయి. స్ట్రెస్ లెవెల్స్ బాగా పెరుగుతున్నాయి. సో ఈ స్ట్రెస్ లెవెల్స్ మనం తగ్గించుకోవాలంటే ఒక యోగాలో కూడా మంచి ఆసనాలు ఉన్నవి. వాటిలో మనకి ఒక రెండు ఆసనాల గురించి మీకు ఇప్పుడు చెప్తాను, చూడండి ఒకసారి ఈ ఆసనాలు ఎలా చేయాలో. సో ఈ స్ట్రెస్ లెవెల్స్ పెరగడానికి ముఖ్యంగా మనకి ఈ మండూకాసన అలాగే శశాంకాసన రెండు బాగా ఉపయోగపడతాయి. సో ఈ మండూకాసనని మనం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. మండూకం అంటే ఏంటి? కప్ప. మనం కప్ప పోజులో ఉంటాం అనమాట. సో ఇక్కడ మీరు వజ్రాసనంలో కూర్చున్న తర్వాత ఈ రెండు మీ హ్యాండ్స్ ఉంటాయి కదా, ఇట్లా పిడికిలు బిగించండి. ఇలా పిడికిలు బిగించిన తర్వాత ఇట్లా ఈ పిడికిని ఇలా రివర్స్ చేసుకోండి. ఇలా చేసుకొని మీ పొట్టకి ఇట్లా ఆనించి పొట్ట భాగంలో ప్రెజర్ ప్రెజర్ చేయండి బాగా. దీని తర్వాత మీరు మనకి ఇందులో థంబ్ రూల్ ఏంటంటే ఈ సీటు భాగం దగ్గర మడం దగ్గర లేకుండా చూసుకోవటం ఎంతవరకు వీలైతే. ఇప్పుడు మీరు స్లోగా ఇట్లా ఈ ఈ ఈ ఉన్నాయి కదా, వీటిని ఇట్లా ప్రెజర్ తీసుకురండి. పొట్ట పైన ప్రెజర్ రావాలి. చూసారా, ప్రెజర్ వస్తుంది బాగా. ఇట్లా మీరు చేతులు లోనకి అనుకోండి, అనుకొని మీ ఈ రెండు పిడికిల్ని లోనకి పొట్టకి ఆనించి మీ హెడ్ని కిందకి ఇలా వంచకుండా జస్ట్ ఇలా పైకి చూడండి. స్లో. అట్లాగే ఇదే పొజిషన్లో మీరు ఈ రెండు హ్యాండ్స్ ఇలా కప్పలా చేసుకుని ఒకదానిపైన ఒకటి ఇట్లా పెట్టుకొని సేమ్ పొట్ట పైన ఇలా ప్రెజర్ పెంచి ఇలా స్లోగా బెండ్ అవ్వండి. మండూకాసనంలోనే ఇది ఒక వేరియేషను. మీ ఇలా పైకి చూడండి. ఏడు. ఇది మండూకాసన. ఇప్పుడు చేయబోయే ఆసనం ఏంటంటే మనకి శశాంకాసన.
ఈ శశాంకాసనంలో మీ రెండు చేతులు ఇలా మీరు ఇంటర్లాక్ చేసుకోండి. చేసుకున్నాక ఇక్కడ మీ సీట్ భాగంలో పెట్టుకోండి. నేను చెప్పాను కదా, ఈ మడాలు సాధ్యమైనంత లేకుండా చూసుకోవాలి. కొంచెం లెగ్స్ కొద్దిగా గ్యాప్ ఉంచుకోండి. కొంచెం మీ మోకాళ్ళు మధ్యన ఒక ఫైవ్ ఇంచెస్ గ్యాప్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు స్లోగా శ్వాసను వదులుతూ స్లోగా బ్యాక్ వెళ్తారు. దీనివల్ల ఏంటంటే మీకు బ్లడ్ ఫ్లో బ్రెయిన్కి బాగా జరుగుతుంది. ఎంత మానసిక ఒత్తిడి ఉన్నా కానీ ఈ ఆసన చేస్తే చాలా, ఈ రెండు ట్రై చేయండి. చేయటం వల్ల మీకు స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గుతాయి. అదే కాకుండా ఇంకొక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే మీకు ఈ మనం పొట్ట మీద ప్రెజర్ పెంచుతాం కాబట్టి మీ పొట్ట దగ్గర ఉన్న ఫ్యాట్ సెల్స్ కూడా కరుగుతాయి. సో మరి అందరూ ఈ ఆసన ట్రై చేయండి. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి నా ఛానల్ని రికమెండ్ చేస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.